పడింది అనమాట. తొమ్మిదిన్నర తర్వాత చాలా పెద్ద వర్షం పడింది ఇక్కడ. టైం ఇప్పుడు మనం చెరువు దగ్గరికి వెళ్తున్నాం. చెరువు అయితే ఫుల్గా నిండిందనమాట. చూద్దాం ఎలా ఉంది ఇప్పుడు చెరువు. చూడండి, జొన్న ఎలా వేశారు, జొన్న అనమాట ఇదంతా. వర్షానికి బాగా పండుతుంది ఇక్కడ జొన్న. ఇక్కడ వచ్చేసి వెనకాల నా బ్యాక్ సైడ్ అంగన్వాడి. ఇక్కడ చూడండి, వెనక వైపు స్కూల్ అనమాట. ఇది ఎలిమెంటరీ స్కూల్, పిల్లలకి ఐదో తరగతి వరకు. ఇది చూడండి, సీతాఫలకాయ చెట్లు అనమాట. ఎక్కడ పడితే అక్కడ పెరుగుతున్నాయి. ఇది ఒక సీతాఫలకాయ చెట్టు చూపిస్తాను, కనిపిస్తుంది కదా. ఇవన్నీ ఇక్కడ ఫ్రీగానే దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే ఇవి ఒకళ్ళు పండించినవి కాదు, వాటికై అవే పండుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి, ఎంత ఎంతలా ఉన్నాయి కాయలు. కనిపిస్తున్నాయి సీతాఫలం చెట్లు కాయలు. ఇవి కోసుకొని తినొచ్చు. వీటికి ఎవరు అరిసే వాళ్ళు లేరనమాట. ఎందుకంటే వీటిని వాటికై అయ్యే పెరిగాయి అనమాట. అందుకని ఎవరు అరవరు. ఇక్కడ ఫ్రీ అనమాట సీతాఫలకాయలు. అయితే ఈ చెట్టు మీద మాగితే బాగా రుచిగా ఉంటాయి, కానీ ఎక్కువ చెట్టు మీద మాగవు. ఎక్కువ బియ్యంలో కానీ గడ్డిలో కానీ పెట్టుకొని మనము గాలి ఆడకుండా పెట్టుకుంటే మాత్రం ఇవి మగ్గుతాయి. ఇవి ఇవన్నీ సీతాఫలపు చెట్లు అనమాట. చూపిస్తానండి ఇంకా ఇంకా ఉదయాన్నే కాబట్టి పక్షులు గూట్ల గూట్ల నుంచి ఆహారానికి వెళ్తున్నాయి అనమాట. అందుకే పక్షుల సౌండ్లు మీకు వినపడుతున్నాయి కదా, పక్షుల శబ్దాలు. ఇక్కడ చూడండి సీతాఫలకాయలు ఎట్లా ఉన్నాయి. ఇవన్నీ ఫ్రీ అనమాట. ఇక్కడ ఊరికనే కాస్తాయి, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఈ పచ్చిగా ఉంది, నేను పీకడానికి కుదరదు అనమాట. అందుకని ఇవన్నీ సీతాఫలకాయ చెట్లే. వీటికి వచ్చేసి ఈ వాటికై వాటి మొలిచింది అనమాట, ఒకళ్ళు వేసినవి కాదు ఇవి. ఇంకా చూపిస్తారా మీకు. వర్షం పడింది రాత్రి ఫుల్గా.
ఇది చూడండి ఎంత లావు ఉందో కనిపిస్తుంది కదా సీతాఫలకాయ. ఇవన్నీ ఫ్రీ ఫ్రీ అనమాట ఇవన్నీ. ఎందుకంటే ఇవి వాటికయ్యేటివి మొలిచిన కాయలు అనమాట, ఒకళ్ళు వేసినవి కాదు. షో చూశారు కదా, పిట్టలు తుర్ర నెట్ల లేచిపోయినాయి. అన్నీ ఫ్రీ, ఇవన్నీ ఫ్రీ. ఇవి వాటికై అవి మొలిచినాయి అనమాట. వీటిని పీక్కుంటే ఎవరేమనరు, ఎందుకంటే ఇవి రోడ్డు అమ్మటి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయి అన్నమాట. సీజన్లో బాగా కాపు బాగా కాస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి నా వెనకాల, ఇది ఎక్కడ ఉండదు ఈ చెట్టు, రేర్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మధ్యాహ్నం పూట ఇక్కడ వచ్చి ఈ చెట్టు కింద కూర్చొని ఫోన్లు మాట్లాడడానికి బాగా ఉపయోగిస్తారు అన్నమాట యూత్. అలానే చెట్టు మీద కూడా కూర్చొని ఉంటారు. చెట్టు చూడండి, కూర్చోడానికి ఎంత సానుకూలంగా ఉందో, ఒక మంచంలాగా. ఇగో ఇవన్నీ సీతాఫలం చెట్లు, ఇంకా ఎవరు కొయ్యలేదు అనమాట. ఇక్కడ చూడండి రాత్రి వర్షానికి నీళ్ళు ఎట్లా ఉన్నాయి పొలంలో. ఇకపోతే మీకు తెల్ల జిల్లేడు చెట్టు చూపిస్తాను చూడండి లైవ్లో. ఇక్కడ చూడండి తెల్ల జిల్లేడు, నా బ్యాక్ సైడ్ తెల్ల జిల్లేడు చెట్టు అనమాట ఇది. చూడండి పూతలు కూడా తెల్లగా ఉంది కదా, ఇది తెల్ల జిల్లేడు చెట్టు. మా కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, చాలా కుక్కలు ఉన్నాయి. ఉదయాన్నే ఏమన్నా కలిస్తేమో చూసుకుని వెళ్ళాలన్నమాట, భయపడకుండా. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? Hello guys. ఓ ఇక్కడ చూడండి విచిత్రమైన పిట్ట ఎలా ఉందో చూడండి, లక్ముఖ పిట్ట అనమాట ఇది. వస్తుంది చూడండి అసలు లైవ్లో కనిపిస్తుందా? చిత్రమైన పిట్ట, విచిత్రమైన పిట్ట అనమాట ఇది. ఎలా ఎగురుతుందో ఆ ముక్కుతో పొడుచుకుని తింటది అనమాట. చూశారు కదా ఎలా ఉందో, విచిత్రంగా చిత్రమైన పిట్ట అనమాట ఇది.
ఇక్కడ చూడండి, నా బ్యాక్ సైడ్ కొత్తగా హోటల్ పెట్టారు, ఇంత ముందు లేదనమాట ఇది. ఇదంతా వరిమల్లు ప్రశాంతమైన వాతావరణంలో పెట్టారనమాట. ఇక్కడ చూడండి, వాటర్ కిరాణా హోటల్ అనమాట ఇదంతా. ఇది రీసెంట్గా ఈ మధ్య పెట్టారనమాట. మేము ఈ మధ్య ఇక్కడికి రాక మూడు నెలలు నా నాలుగు నెలలు ఇక్కడ సుమారుగా ఐదు నెలలు దాకా మేము ఇక్కడికి రాలేదన్నమాట. ఎవరు చూస్తున్నారు నా వెనకాల బ్యాక్ సైడ్లో వరి మల్లల్లో కొంగలు చూడండి ఎలా తిరుగుతున్నాయి. ఇదంతా వరి ముడి అనమాట. చూడు లేస్తున్నాయి కదా పక్షులు, విచిత్రం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత విచిత్రంగా ఉంది మీకు. చాలా చాలా సింపుల్గా చిన్న చెట్టు అది, ఎంతెంతలో కాయలు ఉన్నాయో మీరే చూడండి. నా వెనకాల చూశారు కదా, ఇదిగో బెస్ట్ సీతాఫలం చూడండి ఎంతలోనే. ఒకసారి ఈ ఫ్లవర్స్ చూడండి, ఇవి తరంబ్రాల చెట్లు అంటారు, సీతమ్మ వారి తరంబ్రాల చెట్లు అనమాట. ఈ పూలు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, నేను ఒకటి పోయి చూపిస్తాను, కనిపిస్తుంది కదా, చాలా మంచి వాసన వస్తుంది, స్మెల్ కూడా. ఇక్కడ వచ్చేసి తంగేడు పూలు తెలుసు కదా, తెలంగాణలో వీటిని బతుకమ్మ పండగకి ఉపయోగిస్తారనమాట. చాలా వీటిని గోల్డెన్ ఫ్లవర్ కూడా అంటారు తెలంగాణకి వెళ్ళి. ఇవన్నీ ఇంకా పిచ్చి చెట్లు అనమాట. పిచ్చి చెట్లు అంటే మాకెళ్ళి శిల చెట్లు అంటారు, మీకు వెళ్ళి ఏమంటారు తెలియదు కానీ. ఇది వచ్చేసి మనం చెరువు దగ్గరికి వెళ్దాము, చెరువు చూద్దాము.
బ్యాక్ సైడ్ చూసారా ఎలా సౌండ్ వస్తుందో? ఇవన్నీ పక్షులు అనమాట. రాబోతుంది, చూడబోతున్నారు. పెద్ద చెరువు, చెరువులో నీళ్ళు చూడండి ఎట్లా వచ్చాయో భయంకరంగా. ఈ మధ్య ఫుల్ వర్షాలు కదా. ఇక్కడ చూడండి వెనకాల చెరువు ఎంత పెద్దగా ఉంది. ఇవన్నీ నీళ్ళు అనమాట. వర్షానికి వచ్చినాయి, చెరువు నిండిపోయింది అనమాట. ఈ కంపెనీలు పోయే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నారనమాట. అందుకనే లేడీస్ వస్తున్నారు కదా, అందుకే ఆపేశాను వీడియో. ఆపలేదు కానీ కొంచెం ముందుకు వెళ్తేద్దామని అనుకుంటున్నా. అమ్మ
ज्यादा
నీళ్ళు ఎలా కనుక్కుంటున్నాయి ఫాస్ట్గా కనిపిస్తున్నాయి కదా. నీళ్ళు చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో కనిపిస్తున్నాయి కదా. భయంకరంగా ఉందన్నమాట. దారి నిండా నీళ్ళే. ఒకసారి చూడండి, చెరువు నిండా నీళ్ళు వచ్చాయి అనమాట. చాలా చిన్న చెరువు ఇది, పెద్ద లెంత్ ఏం లేదు.
ఇక్కడ చూడండి జనుము అనమాట. ఇది ఇది వచ్చేసి ఈ ఆకులు పందిరేసుకుంటారు అనమాట. పందిరేసుకుంటే కూలింగ్ ఎక్కువ ఇస్తుంది, ఎండ తగలకుండా చల్లదనం అనమాట ఇది ఎక్కువగా. ఏమి ఇచ్చారు వాళ్ళు? ఈ చెట్లను చూసారా, ఈ ఆకులని? ఇవి వచ్చేసి ఎక్కువ రోడ్ సైడ్ ఉంటాయి. వీటికి వచ్చేసి తెల్ల పూలు పూస్తాయి అనమాట. ఇక్కడైతే పూయలేదు, తెల్ల తెల్లగా సారీ రెడ్ ఫ్లవర్స్ పూస్తాయి అనమాట. తెల్ల అంటున్నా, ఎర్రగా చూడడానికి వర్షాకాలం చాలా అందంగా ఉంటాయి అనమాట. చూడండి దీని ఆకులు ఎలా ఉన్నాయి చూశారు కదా. దీని కాయలు కూడా పొడవుగా ఉంటాయి, పూలు అయితే చాలా బాగుంటాయి. చూడండి చింత చెట్టు ఆకులు ఇదే మాదిరిగా ఉంటాయి కదా, ఈ పొడవు తక్కువగా చిట్టు చిట్టుగా ఉంటాయి. ఇదేమో పెద్దగా ఉందన్నమాట. ఒకసారి చూడండి, చూశారు కదా. చూడండి సీతాఫలకాయలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్నగా చిట్టి చిట్టిగా, చిన్న చెట్టు మళ్ళా. ఇదో ఇక్కడ కాయ, ఇవన్నీ కాయలు, ఇవన్నీ సీతాఫలకాయలే. వీటిని ఎవరు ఏమి అరవరు అనమాట. రోడ్ల కూడా పెరిగినాయి చూడండి, ఎక్కడ పెట్టిన ఇవన్నీ ఫ్రీ అనమాట, ఎంత తినచ్చు. ఇవన్నీ సీతాఫలకాయలు. ఇంకా చూడండి మీ పెద్ద చెట్టు చూపిస్తాను ఇంకా ముందర.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. ఎందుకంటే ఉదయాన్నే లైవ్ చేసేది ఏదో ఒక విధంగా వాచ్ అవర్స్ పెంచుకోవాలని. ఎందుకంటే ఈ పల్లెటూర్లలో ఉన్న వాతావరణాన్ని చూపించే మనము వాచ్ అవర్స్ పెంచుకోవాలనుకుంటున్నాను. వెనకాల చూడండి వరిమల్లు ఎట్లా ఉన్నాయో, ఇవన్నీ వరిమల్లు. కేవలం ఇవి వచ్చేసి కేవలం వర్షపు నీటితోనే పండిస్తారనమాట. లైవ్ చూసే వాళ్ళు లైక్ చేయండి దయచేసి ప్లీజ్. వాచ్ అవర్స్ తక్కువగా ఉంది, అందుకోసం నేను లైవ్ చేస్తున్నాను. కామెంట్ చేయండి, మీ ఊరు చెప్పండి, అలానే ఇకపోతే మీ డిస్టిక్ చెప్పండి, మీ పేరు చెప్పండి. ఇదంతా వీడ్ ఏరియా అనమాట. చూడండి వీటిలో రకరకాలైన చెట్లు ఉంటాయి. పూలు పూసే టైం అయితే అక్కడ కనిపిస్తుంది కదా ఆ చెట్టు ఇస్తరాకులాగా. వాటికి పూలు కాస్తే ఉంటుంది, మామూలుగా ఉండదు. పూలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈసారి పూలు వచ్చినప్పుడు వీడియో తీసి పెడతాను అనమాట, ఓకేనా? ఇక మనము ఫస్ట్ చూసాం కదా సీతాఫలపు చెట్లు, వాటికి ఉన్న కాయలను చూద్దాం పదండి. చూసిన తర్వాత వీడియోని మనం ముగించేద్దాం, సరేనా? లైవ్ చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక వీడియోని లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, లైవ్ ట్వంటీ మినిట్స్ మాత్రమే చేస్తున్నాను. వాచ్ అవర్స్ చాలా తక్కువగా ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ ఎంతలా ఉందో చూస్తున్నారు కదా. Hi Naresh Goud, hi hi bro, hi Sai optional, hi hi bro, అందరికి నమస్కారం. చూడండి ఇవన్నీ ఫ్రీ అనమాట, రోడ్ల మీద దొరికేవి. వీటికి ఎవరు యజమాని అంటే సొంతంగా వేసే వాళ్ళు ఎవరు ఉండరు, వాటికి అయ్యే పెరిగినాయి. అయితే ఇవి ఇప్పుడే పచ్చిగా ఉంటాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే బియ్యంలో కానీ లేకుంటే గడ్డిలో కానీ వరి గడ్డిలో కానీ గోతంలో కానీ పెట్టుకొని గాలి ఆడకుండా పెట్టుకుంటే మొగ్గుతాయి అనమాట. ఇవన్నీ ఫ్రీ అనమాట. చూడండి ఎలా ఉన్నాయి కాయలు, చూస్తున్నారు కదా, పిచ్చి పిచ్చిగా కాసి ఉన్నాయి కదా. ఇదిగో ఈ కాయ చూడు ఎలా ఉంది. ఎన్ని నా వెనకాల ఉన్న ఎన్ని సీతాఫలపు చెట్లు అనమాట. ఇవన్నీ ఫ్రీనే. ఇక్కడ అరుపులు వినిపిస్తున్నాయి, సైలెంట్గా ఉండండి. అరుస్తున్నాయి నెమళ్ళు అనమాట. ఇవి నెమళ్ళు, నెమళ్ళు అరుస్తున్నాయి, నెమళ్ళ సౌండ్ అది. Hi bro, hi, how are you? Please comment. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. చూసే వాళ్ళు లైక్ చేయండి. ఓకే బ్రో, మళ్ళీ రేపు కలుసుకుందాం.